hi Andi, welcome to Oka manchi mata. ఈరోజు వీడియోలో దగ్గు, జలుబు, అజీర్తి, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారికి allam charu కనుక చేసుకుని మన డైట్లో చేర్చుకున్నట్లయితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. దగ్గు, జలుబు, కీళ్ళ నొప్పులు, అజీర్తి కూడా త్వరగా తగ్గిపోతుందండి. మరైతే ఈ allam charu ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం ద్వారా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి వెళ్తుందన్నమాట. allam charu తయారు చేసుకోవడానికి ముందుగా కొద్దిగా allam, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, 4 మిరియాలు, 2 లవంగాలు తీసుకొని వాటిని మెత్తగా మిక్సీ జార్లో పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మెంతులు వేసుకొని అవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఆ పేస్ట్ అంతటినీ కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఆ పేస్ట్లోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అందులో ఉండే వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయేలాగా మనం ఆ మిశ్రమాన్ని అంతటినీ కూడా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టకూడదు, అలా పెట్టినట్లయితే మాడిపోతుంది, నెక్స్ట్ టేస్ట్ కూడా బాగోదన్నమాట. ఈ allam charu వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయండి. దగ్గు, జలుబుతో బాధపడేవారు ఈ allam charu కనుక మన డైట్లో చేర్చుకున్నట్లయితే త్వరగా తగ్గుతుందండి. నెక్స్ట్ షుగర్ పేషెంట్స్ కూడా ఈ allam charu అనేది మంచిగా పనిచేస్తుంది. షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయండి. ఈ allam charu అనేది టేస్ట్తో పాటు మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ని కూడా ఇస్తుందన్నమాట. అజీర్తితో బాధపడే వారికి కూడా ఈ allam charu మంచిగా పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులతో బాధపడేవారు, షుగర్ పేషెంట్స్ వారానికి 2 సార్లు కనుక మన తయారు చేసుకొని మన డైట్లో చేర్చుకున్నట్లయితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. allam రసం, allam టీ ఇలా తాగలేని వారు ఇలా allam charu కనుక చేసుకొని మన డైట్లో చేర్చుకున్నట్లయితే రుచితో పాటు మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఉంటాయండి. ఈ మిశ్రమం ఇలా వేగుతుండగా మనకి చారుకు కావాల్సిన చింతపండుని నానబెట్టుకోవాలండి. మీకు ఎంతైతే పులుపు కావాలనుకుంటున్నారో అంత చింతపండుని నానబెట్టుకోండి. నేనైతే కొద్దిగా నిన్న పులిహోర చేయగా ఉండిపోయిన చింతపండు గుజ్జుని నేను కొంచెం ఉంచుకొని అందులోనే మరి కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని ఇందులో రసాన్ని అంతటిని కూడా పిండుకున్నానండి. చూడండి, పూర్తిగా కూడా మనకి వాటర్ అనేది లేకుండా ఆ మిశ్రమం అంతా కూడా దగ్గరికి ఇంకిపోయింది. సో అలాంటప్పుడు మనం రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలండి. 1-2 సార్లు మనం చింతపండు రసాన్ని బాగా కలుపుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇది ఇలా మొత్తం రసం అంతా కూడా పిండుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం ఏవైతే సరిపోవో అవి వేసుకొని మనం మూత పెట్టుకుని బాగా మరిగించుకోవాలండి. ఇది మరిగితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు కారం కూడా బాగా సరిపోవాలన్నమాట ఇందులో. నేనైతే ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకున్నానండి. మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది, అప్పుడే మనకి తెలుస్తుంది అనమాట మరిగింది అనేసి. సో ఇప్పుడైతే 20 మినిట్స్ వరకు నేను మరిగించుకున్నాక మూత తీసి చూస్తే ఇలా ఉందండి. మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకున్నా కూడా అప్పుడప్పుడు ఈ allam charuని కనుక చేసుకున్నట్లయితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. చూసారు కదండి allam charu ఎలా తయారు చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.